పేద ప్రజల సంక్షేమమే టీడీపీ ప్రభుత్వ ధ్యేయమని ఆళ్లగడ్డ ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ పేర్కొన్నారు. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ పట్టణంలోని వ్యవసాయ మార్కెట్ యార్డులో పౌర సరఫరాల శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సబ్సిడీ రేట్ల స్టాల్ ను ఆమె ప్రారంభించారు. రాష్ట్ర ప్రభుత్వం కందిపప్పు, బియ్యం ధరలను పేద ప్రజల కోసం తగ్గించి అమ్మాలని ఆదేశించడంతో ఈ మేరకు అధికారులు ఆళ్లగడ్డలో కూడా ప్రత్యేక స్టాల్ ను ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే అఖిలప్రియ మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పేద ప్రజల పక్షపాతి అని, తమ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలపై దృష్టి సారించడం, గత వైసీపీ ప్రభుత్వ హయాంలో ఎలాంటి కార్యక్రమాలు ఏ రోజు కూడా చేపట్టలేదని విమర్శించారు. ఈ కార్యక్రమంలో మండల తహసీల్దార్ Nazeer Ahmed, municipal commissioner AV Ramesh Babu, market yard శాఖ అధికారులు, రెవెన్యూ సిబ్బంది, రైస్ మిల్లర్స్ అసోసియేషన్ నిర్వాహకులు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.